వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని, కార్యకర్తలని, సానుభూతి పరులని వరుసపెట్టి అరెస్టులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. నెక్స్ట్ ఎవరు అన్నది వాళ్ళ మీడియా కూడా నిర్దేశించుకుంటూ వెళ్తూ ఉంటే దాని ప్రకారం పోలీసులు కూడా వరుసపెట్టి కేసులు అరెస్టులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో కొందరి వైసీపీలో కొందరు ముఖ్య నేతలను కూడా త్వరలో అరెస్టు చేయబోతున్నారనే వార్త రాజకీయ వర్గాల్లో బాగా చర్చ జరుగుతోంది. అండ్ కొన్ని కొన్ని కేసుల్లో కొందరు ముఖ్య నేతలను అరెస్ట్ చేసి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వైపు తన వరకు వెళ్ళి కొన్ని కేసులు ఆగబోతున్నాయి అని చెప్పి కూడా చర్చ జరిగింది ఇప్పటి వరకే. కానీ ఈరోజు మామూలుగా కేఏ పాల్ గారు వరుస పెట్టి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉంటారు. వాటికి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా పెద్దగా ప్రాధాన్యత ఇవ్వదు. కానీ ఈరోజు కేఏ పాల్ గారు చేసినటువంటి ఒక కమెంట్ ఏదైతే ఉందో ఆ ఒక కమెంట్కి అయితే వీళ్ళ మీడియా పెద్ద ఎత్తున ప్రాచుర్యం కల్పించింది. బహుశా వాళ్ళు కూడా అంచనాతో ఉన్నారు, లేకపోతే ఆ వార్తను కావాలని హైలైట్ చేశారో తెలియదు. కేఏ పాల్ గారు ఏమన్నారు, వైసీపీలో నెక్స్ట్ అరెస్ట్ కాబోయే ఇద్దరు నేతలు రోజా ప్లస్ కొడాలి నాని, వీళ్ళిద్దరు అరెస్ట్ కాబోతున్నారు అంటూ ఆ తర్వాతి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు, నా దగ్గర సమాచారం ఉంది, వైఎస్ జగన్ గారిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు అని కేఏ పాల్ గారు ఈరోజు మీడియా సమావేశం పెట్టి మరీ కమెంట్స్ చేశారు. అఫ్ కోర్స్ ఆయన జ్యుడిషియరీ మీద కూడా చేశారు. Judiciary up to the mark పనిచేయట్లేదు, individual rights, human rights, freedom rights, వీటి సంస్థలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కలుపుకొని నేరుగా న్యాయ వ్యవస్థ మీదే ఫైట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి కూడా కేఏ పాల్ గారు అయితే కామెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు అన్నది కేఏ పాల్ గారి దగ్గర ఉన్న సమాచారం అట. సో తెలుగుదేశం పార్టీ పత్రికలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని చెప్పి క్వశ్చన్ మార్క్ లేకుండా, పాల్ ఫోటో కూడా లేకుండా ఒక ఎక్స్క్లమేటరీ మార్క్ ఒకటి పెట్టేసి బాగా సర్క్యులేట్ చేసుకుంటూ ఏమంటారు ఉత్సాహంగా వర్కలైతే వేస్తూ ఉన్నారు. మరి నిజంగానే రెడ్ బుక్లో లాస్ట్ పేజు, రెడ్ బుక్లో కీలకమైన పేజు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ వరకు ఉంటుందా? ఆ దిశగా వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారా? 2028 ఫిబ్రవరిలోనే జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అని వార్తలు వెలువడుతున్న వేళ ఎన్నికలకు దగ్గరలో ఆ పని చేయకుండా ఇప్పుడే వీలైనంత త్వరగా అరెస్ట్ చేసేసి చెల్లుకు చెల్లు అను లేకుంటే ఏదో ఒకటి, అంటే బేసిక్గా ఎక్కువ కక్ష తీర్చుకునే అటువంటి అరెస్ట్లే ఉంటూ వస్తున్నాయి కాబట్టి సో వీళ్ళు జగన్ గారిని కూడా ఏమన్నా కేసులలో నిజంగానే అరెస్ట్ చేసి వీళ్ళ బుక్కులలో ప్రధానమైన పేజీని వీళ్ళంత త్వరగా అమలు చేసే ఆలోచనతో ఏమైనా ఉన్నారా? కేఏ పాల్ గారి కమెంట్స్, మరి ఆయన దగ్గర ఉన్న సమాచారం ఏందో, అది కేఏ పాల్ గారి కమెంట్స్ లెక్క. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ మీడియా దానికి పెద్ద ప్రాధాన్యత ఇస్తూ అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు, మేధావులు అనబడే వాళ్ళు కూడా ఇది డెఫినెట్లీ జరుగుతుంది, తప్పించుకోలేరు అని చెప్పి వాళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉండడం ఏమో మరి. మరి ఈ ప్రభుత్వానికి ఆలోచన ఉందా? ఆ దిశగా ముందుకెళ్తారా? వెళ్తే ఏ కేసుల్లో వెళ్తారు? నిన్న మొన్న వార్తలు వచ్చాయి, ఏదో లిక్కర్ కేసులో వైసీపీ ఒక ముఖ్య నేత కుమారుడు ఎంపీ గారిని, యువనేతను అరెస్ట్ చేస్తారు అని. అది వారం 10 రోజుల్లోనే ఆ దిశగా కసరత్తు ముమ్మరం చేస్తూ ఉన్నారు అని. ఏమో ఆశ్చర్యం లేదు, వరుస పెట్టి అన్ని అరెస్టులు జరుగుతూ పోతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి వరకు వచ్చి ఆగినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదేమో మరి.